Welcome to our channel. ఈ యొక్క విజయదశమి మిధున రాశి వారికి ఎన్నో విజయాలను తీసుకురాబోతుంది. ఏ విధమైనటువంటి విజయాలు రాబోతున్నాయో, శుభగ్రహాలు ఏ విధంగా యోగాలను ఇస్తాయో తెలుసుకుందాం. శుభగ్రహాలన్నీ అనుకూలంగా మారుతూ ఉన్నందువలన అనుకున్నటువంటి పనులను అనుకున్నట్లుగా పూర్తి కావడం జరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా ఆటంకాలే లేకుండా విజయం కావటం వంటివి తప్పకుండా జరుగుతాయి. ఆదాయ పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. కుజ, శుక్ర, బుధ గ్రహాల అనుకూలత పెరగటం వలన అన్ని రంగాల వారికి కూడా ఆశించిన పురోగతి ఉంటుంది. ఆరోగ్యం కూడా సవ్యంగానే సాగిపోతూ ఉంది. వ్యక్తిగత కుటుంబ సభ్యుల నుంచి కొద్ది ప్రయత్నంతోనే విముక్తి లభిస్తుంది. కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా సరదాగా సాగిపోబోతూ ఉంది. ఆర్థిక విషయాలను ఇతరులతో పంచుకోకపోవటం ఎంతో మంచిది. వృత్తి వ్యాపారాలలో యాక్టివిటీ పెరుగుతుంది. ఉద్యోగంలో కూడా ప్రాధాన్యత ప్రభావం పెరుగుతుంది. విద్యార్థులు తేలికగా ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. విదేశీయానానికి కూడా గొప్ప అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశాల నుంచి శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. అనేక సూచనలు రాబోతూ ఉన్నాయి. ఇతరులకు సహాయం చేయడంలో కూడా ముందుంటూ ఉంటారు. ఈ యొక్క అద్భుతమైన స్థితిగతుల కారణంగా మిధున రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. విపరీతమైనటువంటి రాజ్యం కూడా దక్కుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.